సాక్ష్యం నాతో పాటు నేను ఒక్కనే వెళ్ళా అధిష్టానం దగ్గరికి, నాతో పాటు నలుగురు ముగ్గురు జడ్పీటీసీలు ఉన్నారు. దానిలో భాగంగా రామచంద్ర గారు ఉన్నారు, రూకేష్ రెడ్డి ఉన్నాడు, చెన్నకేశవ రెడ్డి ఉన్నారు. ఉన్నారా లేరా? రోజు మీరు ఒక్కిచ్చిన రోజులు ఉన్నారా లేరా? ఏం చెప్పారు? సర్వే ఈ రంగా అన్న మీరు అభ్యర్థి అని నాకు చెప్పినప్పుడు స్వయంగా ఇచ్చారు నాకు. నా బాధ ఎందుకంటే ఇన్ని చెప్పినప్పుడు మళ్ళీ సర్వే చేయటం ఏంటన్నది నా బాధ. అందుకే నేను ఆగిపోయాను. దీంట్లో మరం ఏంటి, ఇన్ని బాగున్నాయి, ఇన్ని గ్యాప్లు ఉన్నాయి, అధిష్టానం విధేయుడిగా ఉన్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్ని ఇబ్బందులు పడ్డాం. మరి ఆ రోజుల్లో రకరకాల ఇబ్బందులు పెట్టారు, ప్రలోభాలకు లోనవ్వకుండా ఉన్నాను పార్టీని నమ్మి. ఇన్ని ఉన్న వ్యక్తిని మళ్ళీ సర్వే అనేసరికి అనుమానం వచ్చింది నాకు. నేను మళ్ళీ సర్వే
ముఖ్యంగా ఈ యొక్క తిరువూరు నియోజకవర్గంలో మేము ఇక్కడికి విచ్చేసి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క సహకారంతో పది సంవత్సరాలు పూర్తయింది. అదేవిధంగా మాకు టికెట్ ఇప్పించేటువంటి నాయకులు చాలా గౌరవప్రదమైనటువంటి వాళ్ళు, మరి వాళ్ళది ఉదయ్ కుమార్ రెడ్డి గారు, మహిరెడ్డి గారు, వాళ్ళ ఆశీస్సులతో తిరువూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా రెండు వేల పదమూడులో పద్నాలుగు ఇక్కడ రావడం జరిగింది జనవరిలో. వచ్చిన తర్వాత మరి ఇక్కడ పరిస్థితులన్నీ కూడా నియోజకవర్గం ఏ రకంగా ఉందో కూడా అందరూ చూస్తూ ఉన్నారు. మరి రాగానే మున్సిపాలిటీ ఎలక్షన్ వచ్చింది. మరి ఆ ఎలక్షన్లో కూడా మేము వచ్చిన తర్వాత మున్సిపల్ ఎలక్షన్ ఆడటం కూడా జరిగింది. అదేవిధంగా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇరవై సెగ్మెంట్లకి కౌన్సిలర్లు ఆరే గెలవడం జరిగింది. మరి ఆ రకమైన పరిస్థితుల్లో తిరుగు రావడం జరిగింది. నేను మేము వచ్చిన తర్వాత క్యాడర్ అందరూ కూడా నియోజకవర్గంలో తయారు చేసి ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క కౌన్సిలర్ ఏరియాలో కూడా ప్రతి లీడర్ను కూడా మరి వైఎస్ఆర్ పార్టీ తరఫున మరి జగనన్న గారి పేరు చెప్పి పార్టీలో కష్టపడి దాన్ని ముందుకు తీసుకెళ్తూ మండలాల్లో కూడా ఆ రోజున్న పరిస్థితుల్లో నాలుగు మండలాలు కూడా ఓడిపోవడం జరిగింది. ఒక మండలం తప్ప, విస్సన్నపేట మండలం ఎంపీపీ తప్ప మూడు మండలాలు ఓడిపోయాం. మరి మున్సిపాలిటీ ఓడిపోయాం. అయినప్పుడు కూడా ధైర్యంగా ఎదుర్కొని స్థానిక ఎలక్షన్లో ఎమ్మెల్యే ఎలక్షన్లో మరి దమ్ముగా ధైర్యంగా క్యాడర్ని నా సైన్యంగా తయారు చేసుకుని రెండు వేల పద్నాలుగులో మరి రాష్ట్రం అంతా కూడా టీడీపీ కలిసినప్పుడు కూడా తిరువూరు నియోజకవర్గంలో కార్యకర్తల సహకారం, మా నాయకుల సహకారంతో బ్రహ్మాండంగా కష్టపడి మరి ఇక్కడ గెలవడం కూడా జరిగింది.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.